సైబర్ నేరగాళ్ల కోసం హైదరాబాద్ పోలీసులు భారీ ఆపరేషన్ నిర్వహించారు ఏపీ కర్ణాటక యూపీ గుజరాత్ రాష్ట్రాల్లో ప్రత్యేక ఆపరేషన్ జరిపి ఇరవై మూడు మంది సైబర్ నేరగాళ్లను అరెస్ట్ చేశారు రాష్ట్రంలో ముప్పై కేసులు దేశవ్యాప్తంగా మూడు వందల ఇరవై ఎనిమిది కేసుల్లో వేరు నిందితులుగా ఉన్నట్లు గుర్తించారు నిందితుల నుంచి సెల్ ఫోన్లు చెక్బుక్లు సిమ్ కార్డులు స్వాధీనం చేసుకున్నారు దేశవ్యాప్తంగా ట్రేడింగ్ జాబ్ సహా ఇతర నేరాలకు పాల్పడ్డ సైబర్ నేరస్తులను పట్టుకున్నట్లు సైబర్ క్రైమ్ డీసీపీ దార కవిత తెలిపారు మూడు కేసుల్లోనే ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు స్వాధీనం చేసుకున్నామన్నారు ఇతర రాష్ట్రాల పోలీసుల సహకారంతో అధునాతన సాంకేతికతను వాడి ఈ కేసులను ఛేదించినట్లుగా డీసీపీ వెల్లడించారు దగ్గర డిటెక్ట్ చేసినటువంటి కేసెస్ చూస్తే ఫైవ్ కేసెస్ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ అట్లాగే డిజిటల్ అరెస్ట్ ఆర్ కస్టమ్స్ ఫ్రాడ్ కేసెస్ టూ కేసెస్ డిటెక్షన్ అయిని ట్రేడింగ్ ఫ్రాడ్స్ త్రీ కేసెస్ పట్టుకోవడం జరిగింది ఏపీకే ఫైల్ ఆర్ అనాథరైజ్డ్ ట్రాన్సాక్షన్ కేసు ఒకటి డిటెక్షన్ అయింది అట్లాగే జాబ్ ఫ్రాడ్స్ కూడా టూ కేసెస్ డిటెక్ట్ చేయడం జరిగింది టోటల్గా సిటీ సైబర్ క్రైమ్స్లో ఫోర్టీన్ కేసెస్ అనమాట ఈ కేసులు అన్నింటిలో కలిపి మనకి పోయిన అమౌంట్ ఫ్రాడిలంట్ అమౌంట్ చూస్తే ఫైవ్ పాయింట్ టూ నైన్ క్రోర్స్ లాస్ట్ అమౌంట్ దీనిలో వీళ్ళు మన లోకల్ పోలీస్ తోటి హెల్ప్ తీసుకొని డిఫరెంట్ స్టేట్స్లో వెళ్ళినప్పుడు అట్లాగే అక్కడ అడ్వాన్స్డ్ ఇన్వెస్టిగేషన్ టెక్నిక్స్ యూస్ చేసి వేరే స్టేట్స్కి వెళ్ళి పట్టుకొని రావడం అనేది మనకు అందరికి తెలిసినట్టు చాలా డిఫికల్ట్ టాస్క్ అది సో లోకల్ పోలీస్ హెల్ప్ అక్కడ కోఆర్డినేషను అట్లాగే టెక్నికల్ కనెక్టివిటీ లేనిదే వర్కౌట్ చేయడం కష్టము ఇవన్నీ కూడా లింక్స్ వర్కౌట్ చేసుకుని వెళ్ళి వీళ్ళు పట్టుకొని రావడం జరిగింది దీనివల్ల ఏంటంటే ఈ క్రైమ్ నెక్సెస్ అనేది మనం బ్రేక్ చేయగలిగాం డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్ డిజిటల్ అరెస్ట్ కానీ ఇన్వెస్ట్మెంట్స్ కానీ ట్రేడింగ్ కానీ పెద్ద పెద్ద ఫ్రాడ్యులెంట్ కేసెస్ వీళ్ళు ఉన్నటువంటి గ్యాంగ్స్టర్స్ కింగ్ పిన్ అక్యూజ్ని కూడా మనం ఐడెంటిఫై చేసి అరెస్ట్ చేయడం జరిగింది ఐదు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి ఇరవై మూడు మంది సైబర్ నేరగాళ్లను అరెస్ట్ చేశామని సైబర్ క్రైమ్ డీసీపీ పేర్కొన్నారు వీరందరూ వివిధ నేరాల్లో మొత్తం ఐదు కోట్ల రూపాయలు కాజేసినట్లు గుర్తించామన్నారు నేరాలు ఏ విధంగా చేస్తున్నారు వాటి నుంచి ఎలా తప్పించుకోవడానికి ఎన్జిఓ రన్ చేస్తుంది మనం చూసినట్లయితే ఒక పార్టీలో కూడా కంటెస్టెడ్ క్యాండిడేట్ అంట లాస్ట్ ఎలక్షన్స్ లో సో ఆ లేడీ సిక్స్టీ ఇయర్స్ ఓల్డ్ లేడీ అప్పుల్లో ఉండి ఆమె ఈ డబ్బుల గురించి ఇదవుతున్నప్పుడు కో అక్యూజ్డ్ ఇంకొక అక్యూజ్డ్ వచ్చి ఈజీగా డబ్బులు సంపాదించవచ్చు కమిషన్ దొరుకుతుంది మీ ఎన్జిఓ అకౌంట్ ఎందుకు యూజ్ చేయకూడదు అని చెప్పేసి ఎంకరేజ్ చేసినప్పుడు ఈ క్రైమ్ లో పార్టిసిపేట్ అయిందనమాట అనమాట ట్రాన్సిట్ వారెంట్ తీసుకున్నప్పుడు కోర్టులో ఒక టెన్ అడ్వకేట్స్ తోటి అక్కడ ఫైట్ చేశారు లోకల్ కోర్ట్స్లో ట్రాన్సిట్ వారెంట్ ఇవ్వకుండా ఇది ఎన్జిఓ అకౌంట్ ఈ ఫండ్స్ అన్ని కూడా ఎన్జిఓ యాక్టివిటీస్కి వాడుతున్నాము ఇందులో ఫ్రాడ్ లేదు అని చెప్పేసి ఫైట్ చేసినప్పుడు మన టీము మన ఏసీపీ గారు ఇన్స్పెక్టర్ అందరు మన టీం అంతా కూడా మొత్తం ఎవిడెన్స్ తీసి లాస్ట్ ఇయర్ ఎన్జీఓ ట్రాన్సాక్షన్స్ ఏంటి ఈ ఇయర్ ఏం జరిగినాయి ఇవన్నీ కూడా తీసినప్పుడు లాస్ట్ ఇయర్ ఏం లేవు ఇట్లా క్రోర్స్ ఆఫ్ అమౌంట్ ఎప్పుడు కూడా రాలేదు ఇప్పుడు చూసినప్పుడు హఠాత్తుగా వన్ పాయింట్ నైన్ క్రోర్స్ ఎలా వచ్చింది అనేది ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు ఇది వచ్చింది అని కోర్టుకి చెప్పినప్పుడు కన్విన్స్ అయ్యి మనకి ట్రాన్సిట్ వారెంట్ ఇచ్చారు దాన్ని బేస్ చేసుకొని ఇక్కడ తీసుకొచ్చి హైదరాబాద్ కోర్టులో ప్రొడ్యూస్ చేసినప్పుడు ఇక్కడ కూడా ఫైట్ చేశారనమాట సిక్స్టీ ఇయర్స్ లేడీ మీకు సంబంధం లేదు అని చెప్పేసి ఇక్కడ కూడా అడ్వోకేట్స్ ద్వారా ఫైట్ చేయడానికి ట్రై చేశారు బట్ మనం అంతా ఎవిడెన్స్ తోటి ప్రొడ్యూస్ చేసినప్పుడు మ్యాజిస్ట్రేట్ కన్విన్స్ అయ్యి రిమాండింగ్ పంపడం జరిగింది సైబర్ నేరాల పట్ల ప్రజలు అవగాహన కలిగి ఉండాలని డీసీపీ సూచించారు అప్రమత్తతతోనే ప్రమాదాల ముప్పు నుంచి తప్పించుకోవచ్చన్నారు సో ప్రజలు దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి అన్నోన్ సోర్సెస్ నుంచి అన్నోన్ గ్రూప్స్ నుంచి వచ్చినటువంటి మెసేజెస్ ఆర్ ఫైల్స్ డౌన్లోడ్ చేయడం కానీ సస్పిషియస్ లింక్స్ క్లిక్ చేయడం గానీ చేయకుండా ఉండాలి తర్వాత ఏపీకే లింక్స్ ఏదన్నా వస్తే వాటిని అసలు క్లిక్ చేయకూడదు అన్లెస్ అదర్వైజ్ వాళ్ళు వెరిఫైడ్ సోర్సెస్ కరెక్ట్ జెన్యున్ అని తెలిస్తే తప్ప వాటిని క్లిక్ చేసి డీటెయిల్స్ ఇవ్వడం అనేది చేయకూడదు ఎవరైనా సైబర్ నేరానికి గురైనట్లయితే వెంటనే ఒకటి తొమ్మిది మూడు సున్నాను సంప్రదించాలని సైబర్ క్రైమ్ డీసీపీ కోరారు